Welcome to KK news. ఇప్పుడు హెడ్లైన్స్. గత 11 సంవత్సరాల నుంచి సింహాచలం గిరి ప్రదక్షిణ నాడు హైదరాబాద్ నుంచి కందాల శ్రీనివాసరావు సుమారు 100 మందితో విచ్చేసి ప్రతి సంవత్సరం ఒక ఐటెం పంచుతున్నారు. క్రితంసారి మైసూరు బోండం మరియు లడ్డూ కూడా పంచడం జరిగింది. ఈసారి పూరితో పాటు మెడికల్ సంబంధించి అన్నీ కూడా ఏర్పాటు చేశారు.
వాటర్ బాటిల్ ఎక్కడ ఉంది ఇక్కడ? పొద్దు నుంచి చెప్తున్నాం.
రే కూరని పట్టుకెళ్ళండి రే బాబు.
సింహాచలం సింహాచలం
లైవ్ లో పెడతారా?
మీకు లింక్.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
ముందు రండి తల్లి, రావాలి.
దగ్గరికి వెళ్ళండి సార్.
కావాలి తల్లి.
వచ్చిన భక్తులందరికీ శతకోటి నమస్కారాలు. ప్రతి సంవత్సరంలాగే గత 11 సంవత్సరాలుగా నిర్విరామంగా ఆ భగవంతుడు సేవ చేద్దామన్న సదుద్దేశంతో హైదరాబాద్ నుంచి మేము సుమారు 80 నుంచి 100 మంది దాకా వచ్చి భక్తి శ్రద్ధలతో ఇదంతా కేవలం మా కుటుంబ సభ్యులు మాత్రమే నిర్వహిస్తూ ఉంటామండి. ఇది 11వ సంవత్సరం అండి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఐటెం చేస్తుంటాం. ఏ ఐటెం చేసినా కూడా 1000 కేజీలతో చేస్తామండి. భక్తులందరూ శ్రద్ధగా మేము చెప్పినట్టు వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా మాతో సహకరిస్తున్నారు కాబట్టి మేము ఇన్ని సంవత్సరాలు చేయగలుగుతున్నామండి. భక్తులు చెప్పినట్టు విని క్రమశిక్షణతో వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అనకాపల్లి నుంచి ఒక 30 మంది వాలంటీర్స్ వచ్చారండి. వాళ్ళు కూడా మాతో సహకరిస్తున్నారు. ఇక్కడ విశాఖ పోలీస్ సిబ్బంది, జిహెచ్ఎంసి వాళ్ళు అందరూ వాళ్ళ సహకారాలు మాకు అందిస్తున్నారు కాబట్టి మనం చేస్తున్నాం. ముఖ్యంగా సుబ్బారావు గారు అండి, పైనాపిల్ కాలనీ సుబ్బారావు గారు, ఆయన అండదండలు మాకు లేకపోతే ఎంతైనా కూడా మేము ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయలేమండి. మేము ఏదో ఒక 4 రోజులు 2 రోజులు ముందు వస్తాం అంతా, మిగతాదంతా సుబ్బారావు గారు ఈ షామియానా అయితేనేంటి, వాటర్ అయితేనేంటి, కరెంట్ అయితేనే అంతే ఆయన దగ్గరుండి అరేంజ్ చేస్తారు. మిగతాదంతా మేము ఒక 3 రోజుల ముందు వచ్చి దీనికి కావాల్సిన సరుకులు, ముడి సరుకు, కూరలు, పాలు, పెరుగు, వస్తువులు, గ్యాస్ స్టవ్లు, సిలిండర్లు ఏం కావాలో అన్నీ సమకూర్చుకుని చేస్తామండి. ఇది నిన్న మధ్యాహ్నం 11 గంటల నుంచి స్టార్ట్ చేసామండి. 11 గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఇవాళ పొద్దున 7 గంటలకి ప్లేట్లోకి పూరి వచ్చిందండి. పూరియే కదా అని అనుకుంటారు. నిన్న మధ్యాహ్నం 11 నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటికీ అది 7 గంటలకి పూరి పెట్టడానికి 100 మంది అండి.
సుమారు ఎంతమంది కష్టం మీరు?
100 మంది లిటరల్గా మేము హైదరాబాద్ నుంచి 100 మంది వచ్చామండి.
కొంతమంది స్టాఫ్ 100 మంది వాళ్ళ స్టాఫ్ వస్తారు అక్కడి నుంచి.
హైదరాబాద్ నుంచి 100 మంది వచ్చాం. అది కాక ఈసారి అనకాపల్లి మాకు తెలిసిన వాళ్ళు ఎవరో సేవకు వస్తామంటే పాపం వాళ్ళు 30 మంది వచ్చారు. అది కాక ఇక్కడ జిఎస్ సిబ్బంది, పోలీస్ సంస్థ వాళ్ళు అందరూ వాళ్ళ సహాయ సహకారాలు చేస్తున్నారు కాబట్టి మనం ఇంత చక్కగా చేయగలుగుతున్నామండి. ప్రతిసారిలాగే ఈసారి కూడా నిర్విఘ్నంగా జరుగుతుంది ఆ పరమేశ్వరుడి దయ వల్ల. వాళ్ళు శక్తి ఇచ్చినంత కాలం తప్పకుండా ఇది ఇలా చేస్తూనే ఉంటామండి. మనసా వాచ జై సింహాద్రి అప్పన్నకి జై.
నమస్కారము. మేము గిరి ప్రదక్షిణ 12 సంవత్సరాల బట్టి పూర్తి చేస్తున్నాము. ఆ దైవం దయ వల్ల మేము ఇంతవరకు వచ్చాము.
ఏ సచ్చా రాజేడి,
మా ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు భగవంతుడి దయ వల్ల మేము చేస్తూనే ఉంటాము. మా స్టాఫ్ అంతా కలిపి 100 మంది వచ్చాము.
ఏయ్ నువ్వు ముందురా, ఇది అయిపోగలదు అంతే.
చుట్టాలు పట్టాలు అందరూ వచ్చి సేవ చేస్తున్నారండి.
మన వాళ్ళు ఎప్పుడు అంతే.
పిల్లలు పెద్దలు అందరూ వచ్చి చేస్తున్నారు.
పిలవమని ఎవరినైనా
జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై. గోవిందా గోవిందా.
ఇగో ఏమన్నా మాట్లాడుకుంటారా?
హైదరాబాద్ నుంచి ఎవ్రీ ఇయర్ వస్తున్నాము.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
మేము టీమ్ ఆఫ్ 50 పీపుల్ వస్తామండి ఎవ్రీ టైం. హైదరాబాద్ నుంచి 12 ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాం. ఈ ఏడాది పూరి అండ్ కూర ప్రసాదం కండక్ట్ చేస్తున్నాం.
మా టీం, నేను మా ఫుల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చామండి.
నా పేరు కామేశ్వరరావు అండి, శ్రీ ఆదిభట్ల. నేను హైదరాబాద్లో అసిస్టెంట్ కమిషనర్ కింద పనిచేసి రిటైర్డ్ అయ్యానండి. ఇక్కడ మా బావగారు గత 11 ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నారు. వారికి సహాయ సహకారాలు అందించడానికి నేను వచ్చానండి. ఇది
శ్రీ ఆదిభట్ల కనకరాజు అండి. నేను బిఎస్ఎన్ఎల్లో ఏఈగా పనిచేసి రిటైర్ అయ్యాను. నేను ఈ సేవకి నా రమారమి ఒక 6 సంవత్సరాలు చేస్తాను. వారికి నాకు వంతు నేను ఉపకారం చేసి తర్వాత పోలీసు వాళ్ళతో కూడా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పాను. వాళ్ళు కూడా ఇప్పుడు సిఐ పైడప్ప నాయుడు గారు అని ఉన్నారు, ఆయనకి చెప్పాను. ఆయన ఏమో నేను చెప్పాను, నీకేం పర్వాలేదు, అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేస్తారు అని చెప్పి.
లక్ష్మీ నరసింహస్వామికి జై. నా పేరు ఫణిబాబు అండి. ఇక్కడ నిర్వహించే శ్రీనివాస్ గారు మా బాబాయ్ గారు అండి. ఆయన ప్రతి సంవత్సరం ఇలాగ సేవలు చేస్తూ ఉంటారు. నేను ఎక్కడున్నా కూడా ఇక్కడికి వచ్చి, నేను బెంగళూరు నుంచి వచ్చానండి ఇక్కడికి. మా బాబాయ్ గారు ఎప్పుడు చేసినా కూడా నేను ఇక్కడికి వచ్చి ఏదో చేతనంత సాయం, ఏదో ఉడతా భక్తి ఏంటి, కానీ ఇక్కడ ఈ సేవ చేస్తే ఎంతో పుణ్యం అని ఏంటి, ఎంతో బాగుంటుందని కూడా చెప్పారండి. కానీ మా బాబాయ్ గారు ఇది అప్పుడే 11వ సంవత్సరం నుంచి చేస్తున్నారండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అండి. నా పేరు కందాళ జగన్నాథరావు, సింహాచలం వాస్తవ్యుడిని. మా తమ్ముడు చిరంజీవి కందాళ శ్రీనివాసు భార్యా సమేతంగా వాళ్ళ తాలూకా ఒక 100 మంది వాళ్ళ కుటుంబ సభ్యులు, మిత్రులు, వాళ్ళందరి సహకారంతో ఇది 12వ సంవత్సరం ఇక్కడ ఈ సింహగిరి ప్రదక్షిణకు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వాళ్ళు ప్రసాద వితరణ చేస్తున్నారు. ఈ సంవత్సరం 1000 కేజీలు పూరీలు తలపెట్టి అందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తున్నారు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నామాహం. ఈ సింహాద్రి గిరి ప్రదర్శనకు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఈ అన్నప్రసాదం స్వీకరించి వాళ్ళు తరించాలని మనం చేస్తూ మా చిరంజీవి శ్రీనివాసు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఆ దేవదేవుడైనటువంటి నరసింహ స్వామి వాళ్ళు ఆశీర్వచనం ఇచ్చి వాళ్ళకి మనస వాచ కర్మణ వాళ్ళ
కందాల శ్రీనివాసరావు మా బావగారు హైదరాబాద్కి వెళ్ళి వచ్చాము. మా బావగారు 11 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు.
లక్ష్మి మా మరిది ఆయన. మేము 12 ఏళ్ళ బట్టి ఆయనతో వస్తున్నాం.
అరే నాన్న, ఏం మెడిసిన్ మీది?
అండి ఇక్కడ నడిపిస్తుంది శ్రీనివాసరావు గారు. నెక్స్ట్ మా బావగారు ఎస్ఏ కామేశ్వరరావు గారు అసోసియేషన్ మెంబర్లుగా ఇక్కడికి వస్తున్నారు ప్రతి సంవత్సరం. వాళ్ళ ద్వారా మాకు ఈ అవకాశం కలిగింది. ఈ నరసింహస్వామి గుడి దగ్గర మేము ఉంటున్నాం. అందరికీ సదాగా ఈ సేవ చేసినందుకు మాకు తరిచిన ప్రజలకి ఆరోగ్యంగా నరసింహ
కందాల శ్రీనివాస్ మా బాబాయ్ గారు నేటికి 11 సంవత్సరాలు బట్టి చేస్తున్నారు. మేము అంతమంది వచ్చి చేతనైన సాయం చేస్తున్నామండి.
జై జై శ్రీరామ్. శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పర్వదినం ఏది అంటే 365 రోజుల్లో కూడా మొట్టమొదటి దినాన్ని ప్రత్యేకించి కూడా ఆషాఢ గిరి పౌర్ణమి. ఎందుకంటే ఈ గిరి పౌర్ణమికి ముందు రోజు ఉండేటటువంటి చతుర్దశి నాడు 10 లక్షల మంది ఆ మొత్తం అంతా కూడా 32 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తారు. ప్రదక్షిణ అంటే ప్రా అంటే పాపాలన్నీ పోగొట్టేటటువంటి మహానుభావుడు వరాహలక్ష్మీ నరసింహస్వామి వారే. దా అంటే ఆయురారోగ్యాలు ఇచ్చేటటువంటి వాడు. అలాగే శ్రీ అంటే ప్రత్యేకించి కూడా చిరకాలము చిరంజీవ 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 అనేటటువంటి మార్గాన్ని సులువుగా సంపాదించుకొనడము. అలాగే నా అంటే ఎప్పుడూ కూడా జననపి మరణం జననపి మరణం అలాగే మరణం మరణం లేకుండా మోక్షాన్ని పొందేటటువంటి వాళ్ళు ఈ భక్తులు. మనం ఏదో అనుకుంటాం కానీ శ్రీహరి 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 అని ఆ ప్రత్యేకించి కూడా 32 కిలోమీటర్లు కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు అంటే పూర్వజన్మ సుకృతమే, ఇంక జన్మంటూ ఉండనే ఉండదు. వరాహలక్ష్మీ నరసింహస్వామి వారు ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతక చూచినా అందందే గలడు దానవాగ్నిపతికిన్. వరాహలక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవింద, సింహాద్రప్పన స్వామి గోవింద.
Medicine, doctor Reddy's company medicine, ఇవన్నీ ప్రజల.